రాష్ట్ర రాజకీయాల సంగతి కాసేపు పక్కన పెడితే ప్రస్తుతం కడప జిల్లా రాజకీయాలు ఇప్పుడు మరింత ఆసక్తికరంగా మారాయి. కడప ఎంపీగా వైఎస్ షర్మిల పోటీ చేయబోతున్నారు. ఇక అధికారిక ప్రకటనే తరువాయనే కథనాలు తెరపైకి వచ్చిన నేపథ్యంలో తమ కంచుకోటలో ఫస్ట్ టైం వైఎస్ ఫ్యామిలీ రెండుగా చీలి బరిలోకి దిగుతున్న తరుణంలో జిల్లాలో కడప లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఎలాంటి సంచలనాలు జరగబోతున్నాయి అనేది ఆసక్తికరంగా మారింది. అవును, ఏపీ కాంగ్రెస్ పార్టీకి చీఫ్గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి వైఎస్ షర్మిల తన సోదరుడు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్న సంగతి తెలిసిందే. ప్రధానంగా ప్రత్యేక హోదా పేరు చెప్పి వైఎస్ జగన్పై ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ సమయంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆమె కడప నుంచి బరిలోకి దిగాలని ఫిక్స్ అయ్యారని తెలుస్తోంది. దీంతో ఫస్ట్ టైం వైఎస్ ఫ్యామిలీ రెండుగా చీలి పోటీ చేస్తున్న ఎన్నిక కావడంతో కడపలో ఆమె ప్రభావం ఏ మేరకు ఉంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. కడప లోక్సభ స్థానానికి వైసీపీ నుంచి షర్మిలకు వరుసకు తమ్ముడు అయ్యే వైఎస్ అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో టార్గెట్ అవినాష్ అన్నట్లుగా షర్మిల బరిలోకి దిగుతున్నారని అంటున్నారు. దీంతో ఆమె లోక్సభకు పోటీ చేస్తే ఆ ప్రభావం ఆ పరిధిలోని ఏడు నియోజకవర్గాలపైన పడే అవకాశం ఎంత అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. ఈ ప్రభావం పడితే వచ్చే ఫలితాలు ఒక రకమైన సంకేతాలు ఇస్తే, ప్రభావం పడకపోతే వచ్చే ఫలితాలు మరికొన్ని విషయాలపై స్పష్టత ఇచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. కడపలో షర్మిల ఎంపీగా పోటీ చేస్తే ఆ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని కడప, పులివెందుల, బద్వేల్, జమ్మలమడుగు, కమలాపురం, మైదుకూరు, ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ మేరకు ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయనేది ఇప్పుడు అత్యంత ఆసక్తికరంగా మారింది. ఇదే సమయంలో ఇక్కడ నిన్నటి వరకు ద్విముఖ పోరుగా ఉన్న పోటీ కాస్త ఇప్పుడు త్రిముఖ పోరుగా మారే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక పైన చెప్పుకున్న ఏడు నియోజకవర్గాల్లోనూ పులివెందులలో షర్మిల అన్న జగన్ పోటీ చేస్తూ ఉండగా కమలాపురంలో షర్మిల సొంతమైన మామ రవీంద్రనాథ్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఈ నేపథ్యంలో కడప లోక్సభ స్థానం విషయంలో స్థానిక ప్రజానికం జగన్ను కాదని షర్మిలను నమ్మితే మాత్రం ఆ ఏడు నియోజకవర్గాల్లోనూ వైసీపీకి ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉందని అంటున్నారు పరిశీలకులు. ఇదే సమయంలో షర్మిల గెలిచినా ఓడినా ఏపీలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదని భావించో మరొక కారణంతోనూ షర్మిలను లైట్ తీసుకుంటే మాత్రం రెండు రకాల క్లారిటీలు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. అందులో ఒకటి వైఎస్ వివేకా హత్య విషయంలో వైసీపీ నాయకులు ఉన్నారనే వాదనను జనాలు పరిగణలోకి తీసుకోలేదని భావించడం కాగా, వైఎస్ వారసత్వం విషయంలో కడప ప్రజానికం జగన్ వైపే నిలబడుతున్నారని భావించడం రెండోది అని అంటున్నారు.